ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరించిన బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం. కావలి పట్టణంలోని పాతూరు కృష్ణుడు గుడి సెంటర్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించిన బీజేపీ కావలి నేతలు. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ పేదల జీవితాల్లో మార్పు తెచ్చే పథకాలు లబ్ధిని ప్రతి ఒక్కరికి చేర్చడమే వికసిత భారత సంకల్ప యాత్ర ప్రధాన లక్ష్యమని తెలిపారు. వికసిత భారత్ సంకల్ప యాత్రలో నైపుణ్యమైన ఆరోగ్య సంరక్షణ సేవలు అందరికీ అందుబాటులో తీసుకురావడానికి అమలు చేస్తున్న ఆయుష్మాన్ భారత్ కార్డులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భారత సంకల్ప యాత్ర భారతదేశంలో ప్రధాని మోడీ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను ప్రజల ముందు ఉంచుతున్నామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ప్రణాళికలు, చర్యలను వివరించేందుకు వికసిత భారత సంకల్ప యాత్ర ఒక వేదికని తెలిపారు.
ఇదే సమయం, సరైన సమయం. ये समय है, सही समय है, भारत का अनमोल यही समय है। ప్రతి దేశం యొక్క వికాస యాత్రలో ఎటువంటి ఒక సమయం వస్తుందంటే అప్పుడు దేశం స్వయంగా నూతన సంకల్పాలతో పాటు ముందు దానికి ఇది అమృత కాలం. ఇదే కోట్లాది మంది దేశ ప్రజల సంకల్పం. అమృత కాలం ఇరవై మన లక్ష్యాల సాధన కోసం ఇప్పటి నుంచే నిమగ్నం కావాలి. గడిచిన సంవత్సరాలలో ప్రారంభమైన అనేక పథకాల ప్రయోజనం కోట్లాది మంది పేదలకు వారి ఇళ్ల వరకు చేరింది. కానీ ఇప్పుడు మనం సాచ్యురేషన్ వరకు వెళ్ళాలి.
పరిపూర్ణత వరకు వెళ్ళాలి. నూటికి నూరు శాతం గ్రామాలలో రోడ్లుండాలి. నూటికి నూరు శాతం కుటుంబాలకు బ్యాంకు ఖాతాలు ఉండాలి. నూటికి నూరు శాతం లబ్ధిదారులకు ఆయుష్మాన్ భారత్ కార్డులుండాలి. నూటికి నూరు శాతం అర్హులైన వ్యక్తులకు ఉజ్వల యోజన ఇంకా గ్యాస్ కనెక్షన్ ఉండాలి. ప్రభుత్వం యొక్క బీమా పథకం కానీ, పెన్షన్ పథకం కానీ, గృహ పథకంతో మనం అర్హులైన ప్రతి వ్యక్తిని అనుసంధాని.
రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన ఆత్మ నిర్భర నిర్భర దేశంగా తయారు చేస్తాను. వలసవాద మనస్తత్వ ఆలోచనల జాడలను భారతదేశ చరిత్ర, సంస్కృతి, వారసత్వం నాకు గర్వకారణం. ఐకమత్యాన్ని బలోపేతం చేయడానికి కృషి చేసి దేశాన్ని రక్షించే వారిని గౌరవిస్తాను. భారతదేశ పౌరునిగా నా బాధ్యత గుర్తించి విధులను నిర్వర్తిస్తాను. ఓకే, అందరు దయచేసి కూర్చోండి సార్.
మనకు ప్రవేశపెట్టారు కాబట్టి ఆయన మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఆయన మన దేశానికి కాబట్టి ఆయన లాంటి వ్యక్తి మరొక్కసారి ప్రధానమంత్రి కావాలి, ఆయన లాంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రావాలి, ఆయన చేసే సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరికి ఈ యొక్క పథకాన్ని తెలియజేసేదానికి ఈ యొక్క వికసిత భారత కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ విషయాన్ని మనం అందరూ కూడా ప్రతి ప్రాంతానికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క కృష్ణుడి బొమ్మ సెంటర్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఒక్కసారి నరేంద్ర మోడీ గారి ఇచ్చిన పథకాలని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి అధికారులు కూడా ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రకాల కుల వృత్తులు వాళ్ళకి పద్దెనిమిది రకాల కుల వృత్తులు కానీ చేతి వృత్తులు కానీ కుల వృత్తి కాకపోయినా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి ఈ విశ్వకర్మ యోజన పథకం కింద మీరు ఆధార్ కార్డు, ఒక రేషన్ కార్డు, మీ కులవృత్తి చేసే ఉంటే కులవృత్తి ఏదైతే అది ఉంటుందో ఆన్లైన్లోకి వెళ్ళి ఎవరి రికమెండేషన్ లేకుండా మీరు నేరుగా ఆన్లైన్లో మీ అకౌంట్ని కానీ అక్కడ కానీ దీన్ని కానీ చేసుకుంటే ఈ విశ్వకర్మ యోజన పథకం కింద మీ ఇంటికే మీకే మెసేజ్ వస్తుంది.
మీకు వచ్చి మీరు ట్రైనింగ్కి వెళ్తారు. ట్రైనింగ్కి వెళ్ళిన ఇరవై రోజులు కానీ పదిహేను రోజులు కానీ ఐదు వందల రూపాయలు ఇస్తారు. టైలర్లు కానీ, వడ్రింగులు కానీ, నాయి బ్రాహ్మణులు కానీ, చాకలి కానీ, కమ్మరి కానీ, కుమ్మరి కానీ, ఏ కుల వృత్తి అయినా సరే అన్ని కులాల వాళ్ళకి, అన్ని వృత్తుల వాళ్ళకి మీకు ట్రైనింగ్ ఇచ్చి రోజు ఐదు వందల రూపాయలు మీకు ఖర్చులకి ఇచ్చి మళ్ళా ఇరవై వేల రూపాయలు మీకు వస్తువులు ఇచ్చి, ఏదైతే మీరు టైలర్గా పెట్టుకుంటే టైలర్కి మిషన్ ఇచ్చి అన్ని రకాల ఐదు ఇరవై పదిహేను వేల రూపాయలు వస్తువులు ఇస్తారు. తర్వాత లక్ష రూపాయలు మీకు ఇచ్చి మీ మీరు నెలవారీ సంపాదించుకున్న దాంట్లో కొంచెం కొంచెం నెల కట్టుకుంటే మళ్ళా ఇంకొక రెండు రెండు లక్షలు దాకిస్తారు. తర్వాత మీరు కట్టుకుంటూ ఉంటే మూడు లక్షలు దాకిస్తారు. అంటే పేదవాళ్ళు ఉండేవాళ్ళు, చేతి వృత్తితోటి బతికేవాళ్ళు, మీ కష్టంతో మీ మీద మీరు కుటుంబం ఎవరి మీద ఆధారపడకుండా మీ బ్రతుకు మీరు బతకాలనే ఉద్దేశంతో మహిళల కోసం నారీ శక్తిమణిని నా మహిళల కోసం ప్రత్యేకంగా ఇవన్నీ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ముద్రా లోన్స్ కానీ ఇవన్నీ కూడా ఆలోచించి ఈ యొక్క స్వచ్ఛ భారత్ మిషన్లో మహిళల కోసం, ఆత్మ గౌరవం కోసం ప్రతి కుటుంబంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఈ భారతదేశంలో ఆత్మ అని చెప్పిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి స్త్రీ కూడా మరుగుదొడ్డి నిర్మించుకోవాలని చెప్పేసి ప్రతి దగ్గర ఎక్కడైనా మరుగుదొడ్డి లేని భారతదేశంగా సృష్టించినాడు భారత ప్రధాని నరేంద్ర ఇచ్చేవాడు కాదు. ఈరోజు ఉజ్వల గ్యాస్ యోజన పథకం నీ ఇంటికి నీ ఇంటి దగ్గరికి వచ్చి ఈరోజు ఉచితంగా పేదవాళ్ళు అయి ఉంటే రేషన్ కార్డు కానీ ఉంటే మన దగ్గర ఆధార్ కార్డు ఉంటే ఖచ్చితంగా మీకు ఉజ్వల గ్యాస్ పథకం ఇవ్వడం జరుగుతుంది. అలాగనే పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం, కరోనా వచ్చింది, ఎక్కడోళ్ళు అక్కడ నిలబడ్డోళ్ళు నిలబడ్డే చనిపోతున్నారు. వ్యాధి భారతదేశం మొత్తం వచ్చింది, ప్రపంచ దేశాలంతా వచ్చింది. ఆలోచనలో పడిపోయారు. మన తన లేదు, ధనం ఉన్నోడు ధనం లేనోడు లేదు, పేదవాడు ఉన్నవాడు లేదు. కరోనా కష్టకాలాల్లో ఎక్కడోళ్ళు అక్కడ పడిపోతా ఉంటే ప్రధానమంత్రి గుండె నిబ్బరంతో ఆలోచించి ఈ దేశంలో ఉన్న నా ప్రజానీకాన్ని నేనే కాపాడుకోవాలని చెప్పి ఉద్దేశంతో కరోనా టీకాని ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి వచ్చి కరోనా టీకా వేయించడం జరిగింది. అయ్యో ఇక్కడ ఉన్న నా ప్రజానీకం ఆహా ఆకలితో అలమటించకూడదనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా పిఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు కిలోలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఇచ్చేది మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి ఉచిత బియ్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగనే ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ భారత్ గురించి మీకు ఇప్పుడు చెప్పారు, మహేంద్ర గారు చెప్పారు, ఇతర అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ కార్డు ఎందుకంటే ఇప్పుడు ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు ఐదు లక్షల భరోసా. ఈరోజు చిన్న వయసు నుంచి అనేక తినే తిండిలో చాలా తేడాలు ఉన్నాయి. న్యూట్రిషన్ తగ్గింది, ప్రోటీన్స్ తగ్గింది, మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక రకమైన డిసీజ్ వస్తుంది, డెఫిషియన్సీ వస్తుంది. ఆలోచించాడు, నా యొక్క పోవచ్చు, నేను ప్రతి కుటుంబానికి ఆయుష్మాన్ భారత్ కార్డు ఇస్తాను. ఆ కార్డు ఐదు లక్షల రూపాయలు మీకు ఎక్కడికి పోయినా, ఏ హాస్పిటల్కి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా కూడా మీకు చెల్లేటట్టు ఈ కార్డు తీసుకెళ్తే ఎంత పెద్ద why problems అయినా వైద్యం చేసేదానికి అవకాశం కల్పించాడు. అలాగనే విశ్వకర్మ యోజన పథకం. నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత్ భారత్. ఈ భారతదేశం అన్ని దేశాల కన్నా కూడా మొట్టమొదటగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన అనేక రకాలైన సంక్షేమ పథకాలను పెట్టి ఈరోజు ప్రజల వద్దకి పంపించి వాళ్ళకి చేరువ చేయమనే ఉద్దేశంతో ఈ యొక్క వికా వికసిత్ భారత్ సంకల్ప యాత్రని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క సంకల్ప యాత్రలో కావలి పట్టణంలో నాలుగు భాగాలుగా ఏర్పాటు చేసి మొట్టమొదటగా ఇందిరానగర్లో, అలాగనే నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి కావలి వైకుంఠపురంలో, ఈరోజు కృష్ణుడి గుడి దగ్గర ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మీకు అందరికీ కూడా ఇప్పుడు ఒక ఫిల్మ్ వేసి చూపించారు. ఆయన మనసులోని మాట, ఆయన మనసులో ఏముంది అంటే ఈ దేశాన్ని సుభిక్షితంగా ఉండాలి, ఈ దేశ సంస్కృతిని కాపాడాలి, ఈ దేశ సాంప్రదాయాన్ని కాపాడాలి, ఈ దేశాన్ని మనం రక్షించుకోవాలి. కాబట్టి ఈ దేశం గురించి ఆలోచించండి. ఈ దేశం గురించి ఆలోచిస్తూ ఈ దేశంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలని అందరినీ కూడా ఆర్థికంగా ఎదిగేదానికి అనేక రకాలైన సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సంక్షేమ పథకాల్లో భాగంగా మొట్టమొదటగా బిడ్డ గర్భిణీ స్త్రీలో గర్భిణీ స్త్రీ బిడ్డ గర్భంలో ఉన్నప్పటి నుంచి అంగన్వాడీలకి, బాలింతలకు వాళ్ళందరికీ కూడా పౌష్టికాహారాన్ని అందిస్తూ వాళ్ళని బిడ్డని ఎదుగుదల కాడించి ఉన్నత స్థితికి ఎదిగి ఎదిగేదాకా మూడు సంవత్సరాల దాకా అంగన్వాడీ ద్వారా వాళ్ళకి సేవలు అందిస్తూ ఉన్నారు. అలాగనే ఒక సంవత్సరం నుంచి పది సంవత్సరాల దాకా సుకన్య యోజన పథకం పోస్టల్ డిపార్ట్మెంట్ వారు చెప్పారు. బ్యాంక్ వాళ్ళు వివాహానికి వయసు వచ్చిన తర్వాత వివాహం చేసుకునేదానికి కూడా ఆనాటికి ఈ సుకన్య యోజన పథకంలో ప్రవేశపెట్టిన మనం డిపాజిట్ వాళ్ళకి అన్ని విధాలుగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో సుకన్య యోజన పథకం. అలాగనే అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాడు. పేద బడుగు బలహీన వర్గాల కోసం ముద్రా లోన్లు ఏర్పాటు చేశాడు. వీధి వెండర్స్ అంటే చిరు వ్యాపారుల కోసం ఈరోజు మనం చేయూత అనేది ఏదైతే చెప్పుకుంటున్నామో ఆ చేయూత అనేది స్వనిధి అంటే ప్రతి ఒక్కరికి కూడా పదివేలు రూపాయలని ఏ అర్హత లేకపోయినా సరే వాళ్ళకి ఆధార్ కార్డు ఉంటే, బ్యాంక్ అకౌంట్ ఉంటే నేను వ్యాపారం చేసుకుంటానని బ్యాంకు దగ్గరికి వెళ్తే అడిగితే ఖచ్చితంగా పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి పథకాల్ని ప్రవేశపెట్టాడు.
జాతీయ అభివృద్ధితో పాటు, జాతీయ రహదారులతో పాటు, రైల్వేస్ అభివృద్ధితో పాటు, విమానాశ్రయాల అభివృద్ధితో పాటు అనేక రకాలైన రోడ్లు అనుసంధానం చేస్తున్నాడు. రైతుల కోసం నదులు అనుసంధానం చేస్తున్నాడు. ఈ రోజు మనకి సాగరమాల సముద్రం ఎక్కువగా ఉందనే ఉద్దేశంతో సముద్రం వెంట కూడా మనకి జాతీయ రహదారిని ఏర్పాటు చేసి సాగరమాలగా మనకి ఏర్పాటు చేస్తున్నాడు. అలాగనే పట్టణాభివృద్ధి కోసం ఉదాహరణకి మన కావలి పట్టణంలో తీసుకుంటే వంద కోట్ల రూపాయలు కావలి పట్టణానికి కేంద్ర ప్రభుత్వం నిధుల్ని మనకి ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి కుళాయి, జలజీవన మిషన్ పేరుతోటి ప్రతి ఇంటికి కేంద్ర ప్రభుత్వం కుళాయి నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కావలి పట్టణంలో రహదారుల అభివృద్ధి కోసం, సిమెంట్ రోడ్ల అభివృద్ధి కోసం, అలాగనే సెంట్రల్ లైటింగ్ కోసం ఈ రోజు అనేక రకాల అభివృద్ధి సంక్షేమ పథకాల్ని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ మీకు తెలియాలనే ఉద్దేశంతో అనేక రకాలైన స్కీమ్స్ మనకి ఇచ్చారు. ఈ స్కీమ్స్ లో ప్రతి మహిళ కోసం, ప్రతి పురుషుడు కోసం, అలాగనే బాలింతల కోసం, యువ విద్యార్థుల కోసం, ఈరోజు వైద్యుల కోసం. వైద్యం వైద్యులు అంటే ఈరోజు మన దగ్గర వైద్యం చాలా తక్కువగా ఉండింది. ఇటీవల కాలం హాస్పిటల్స్ తక్కువగా ఉన్నాయి, డాక్టర్స్ తక్కువ. ఇతర దేశాలకు వెళ్ళి ఈరోజు చైనాకో రష్యాకి వెళ్ళి ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని ఈరోజు ఈ దేశంలోకి వచ్చి మళ్ళీ వైద్యం చేస్తున్నారు. అది అరాకొరా విద్య అయింది అని ఈ దేశంలోనే ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో వైద్య హాస్పిటల్స్ పెట్టడం జరిగింది, వైద్యశాలలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎంబీబీఎస్ సీట్లను కూడా ఇక్కడే మెడికల్ కాలేజీలు పెట్టి మెడికల్ కాలేజీలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యపరంగా కానీ విద్యపరంగా వైద్యపరంగా అనేక రకాల సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. కాబట్టి మనం చెప్పుకుంటా పోతే అనేక రకాలైన పథకాలు ఉన్నాయి మనకి. జనధన్ అకౌంట్ ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంటిలో, ప్రతి వ్యక్తికి ఒక అకౌంట్ ఉండాలి బ్యాంకులో. గతంలో మనకి బ్యాంక్ అకౌంట్లు లేవు, ఎవరికో ఉన్న వాళ్ళకు ఉండేది, డబ్బున్నోళ్ళకే బ్యాంక్ అకౌంట్. ఈరోజు ప్రతి పేదవాడిని కదిలిస్తే నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల ప్రధానమంత్రి అయిన తర్వాత జనధన్ అకౌంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే జనధన్ అకౌంట్లు కానీ వాటి ఈరోజు మనం అందరం చూస్తున్నాం అయోధ్యలో రామ మందిరం, అయోధ్య రామ మందిరం కళ మన మహేంద్ర గారు చెప్పారు. ఈరోజు మనం అయోధ్యలో రాముడు పుట్టాడని చెప్పుకుంటున్నామే కానీ అయోధ్యలో రామాలయం లేదు మనకి. ఈ దేశంలో పుట్టుకున్న పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా అయోధ్యలోనే రాముడు పుట్టాడని తెలుసు. అయితే రామాలయం మాత్రం అక్కడ లేదు. ఆయన చెప్పాడు, ఆయన మేనిఫెస్టోలో పెట్టాడు, నేను ప్రధానమంత్రిగానైతే నేను ఏది చెప్తానో అదే చేస్తాను. ఆయన అందరి రాజకీయ నాయకుడు లాంటి వాడు కాదు. ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైనా కూడా ఎంతమంది ఎన్ని రకాలుగా నొచ్చుకున్నా కూడా ఆయన చెప్పింది చేసుకుంటా పోతాడు. కాబట్టి ఈరోజు అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేసి చూపించాడు. అట్లాగా అనేక రకాలైన పథకాలని మనకి ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఉజ్వల గ్యాస్ యోజన పథకం. ఒకప్పుడు గ్యాస్ తీసుకోవాలనుకుంటే పదివేలు. నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. శ్రీ సాయిరామ్ గారు, డి గారు, అలాగనే ఇక్కడికి విచ్చేసిన పెద్దలు మాన్యశ్రీ గౌరవనీయులు అన్ని పార్టీలకు సంబంధించిన పెద్దలు మహేంద్ర యాదవ్ గారు, వెంకటరామరెడ్డి గారు డిప్యూటీ ఎంఆర్ఓ గారు, అలాగనే బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వింతా రంగారెడ్డి గారు, అలాగనే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీ కృష్ణయ్య గారు, అలాగనే ఐసిడిసి మెప్మా నుంచి భారతి గారు, అలాగనే ఇతర శాఖల నుంచి కొంతమంది కనిపించలేదు వారికి, అయినా ఇతర ఇక్కడ స్థానిక నేతలు కల్లయ్య గారు, కలగయ్య గారు, సేనయ్య గారు, అలాగనే పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన బిఎంఎస్ నేత.
కార్యక్రమం చేపట్టాడు. అది అతని యొక్క గొప్పతనం. అది అంత గొప్ప వ్యక్తి అతను. పేదలకి దగ్గరగా ఏదైనా ఉంటే చేయాలని ఒక గొప్ప వ్యక్తి ప్రధాని మోడీ గారు. ఆ విషయాలన్నింటినీ కూడా ఆయన జగన్మోహన్, అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని పథకాలను పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని పథకాలకి జగన్మోహన్ రెడ్డి మంచి వ్యక్తి. బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలకి భారతదేశంలోనే ఒక గొప్ప మోడీ గారు ఎలా చేశారో మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక సామాజికాలని సామాజిక వర్గాలని దగ్గర తీసుకున్న వ్యక్తి. అదేవిధంగా ఇద్దరు కల కలయికతో అనేక పథకాలని పేదలకి దగ్గరికి తీసుకునే తీసుకోపోయే కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమాల వివరాలన్నీ కూడా తెలియజేయడానికి ఈ వేదికని ఇట్లా తయారు చేసి అన్ని కార్యక్రమాలను కూడా ఈ పథకాలు తెలుసుకొని పేదలందరూ కూడా దీన్ని చేకూరాలనే ఉద్దేశంతో ఇప్పుడే కార్యక్రమంలో కూడా చెప్పారు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అయినా కానీ ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దానికి సపోర్ట్గా ఉండాలని ఒక గొప్ప మంచి వ్యక్తి. కాబట్టి ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమమే. ఏంటంటే ఇప్పుడు చెప్పారు మన పెద్దలు కొంతమంది కూడా చెప్తారు, నాకు దీని మీద అంత అవగాహన లేదు. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక పథకంతో ఒక ఐదు లక్షలు ఉచితంగా చేపట్టే ఒక కార్డుని ఇచ్చే పని ఒకటి ఉంది. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంతవరకు అంటే రెండు లక్షల యాభై వేలకు అలాగా ఇలాంటి పథకాలన్నీ కూడా దగ్గరికి చేరుస్తున్నారు. ఇవన్నీ వివరించేదానికి కూడా ఈ కార్యక్రమాన్ని పెట్టారు.
కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, ఇక్కడికి వచ్చిన పెద్దల.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.